అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఇటీవల తమిళనాడుకు చెందిన మహిళా టీచర్ మొదటి పెళ్లి ద్వారా ఇద్దరు పిల్లల్ని కనగా రెండో వివాహం చేసుకుంది. అప్పుడు కూడా ఆమె తల్లి కాగా ఆమెకు ప్రసూతి సెలవులు ఇచ్చేందుకు సదరు స్కూల్ యాజమాన్యం నిరాకరించింది. దీంతో ఆమె కోర్టును ఆశ్రయించగా ప్రసూతి సెలవులపై సుప్రీంకోర్టు షాకింగ్ తీర్పునిచ్చింది. ప్రాథమిక పునరుత్పత్తి హక్కులు, మహిళలకు ఉన్న ప్రత్యుత్పత్తి హక్కుల్లో ప్రసూతి సెలవులు కీలకమని వ్యాఖ్యానించింది ధర్మాసనం. ముఖ్యంగా ఏ సంస్థ కూడా మహిళలకు ఉన్న ప్రసూతి సెలవుల హక్కులను హరించలేదని తేల్చి చెప్పింది. అయితే 2017లో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రసూతి ప్రయోజన చట్టానికి గణనీయమైన సవరణలు చేశారు. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులకు ప్రసూతి సెలవులను 12 వారాల నుంచి 26 వారాలకు పెంచారు. బిడ్డను దత్తత తీసుకున్న మహిళలు కూడా 12 వారాల ప్రసూతి సెలవులకు అర్హులని తెలిపింది.